సంక్రాంతి పేరు చెప్పగానే ముందుగా గుర్తొచ్చేది కోడి పందాలు సంక్రాంతి కోడి పందాలకి ప్రత్యేకంగా కోళ్లను తయారు చేయడంలో ఈ కోడి పందాల నిర్వాహకులు కావచ్చు లేదంటే ఈ కోళ్ళు తయారు చేసే వాళ్ళు కావచ్చు ప్రత్యేక శ్రద్ధ పెడుతూ ఉంటారు దసరా పండుగ వచ్చినప్పటి నుంచి కూడా ఈ కోళ్ల మీద ప్రత్యేకమైన దృష్టి పెడుతూ ఉంటారు అయితే ఈరోజు అంటే దాదాపుగా సంక్రాంతి పండుగకి నెల రోజులు ముందు ముందు నుంచి కూడా ప్రత్యేకంగా వాటికి నీళ్ల పోతలు అంటూ ఉంటారు వాళ్ళు సాధారణంగా వాటిని వేడి నీళ్లతో స్నానం చేయించడంతో పాటు అనేక వనమూలికలకు సంబంధించినటువంటి ఆకులు వేసి వాటికి స్నానం చేస్తూ ఉంటారు ఆ ప్రక్రియ ఎలా ఉండబోతుంది ఈరోజు మనం మీకు చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం కాకినాడ నుంచి పెద్దాపురం పెద్దాపురం నుంచి కట్టమూరు ఈరోజు మన ప్రయాణం సాగుతూ ఉంది మొత్తం అక్కడ ఎటువంటి ప్రక్రియ చేస్తారు దానివల్ల ప్రయోజనాలు ఏంటి కోడికి కానీ లేదంటే ఆ పందంలో అటు ఎటువంటి పోరాట పట్టుమని చూపిస్తాయనే విషయం వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం కాకినాడ జిల్లాలోని పెద్దాపురం నియోజకవర్గం పెద్దాపురం మండలం పెద్దాపురం మండలం కట్టమూరు గ్రామానికి అయితే మనం ప్రస్తుతం వచ్చాం కట్టమూరు గ్రామంలో ఇక్కడ మనం ముందుగా మాట్లాడుకున్నట్టు కోడి పందాలకు సంబంధించి ఈ కోళ్ల తయారీలో చాలా కీలకమైన ఘట్టం నీళ్ల అంటే సాధారణంగా ఈ చలికాలంలో వస్తుంటుంది ఈ ఈ మాసంలో కోళ్ళు చలికి బిగిసిపోతూ ఉంటాయి అయితే వీటికి ఎనర్జీ కోసం కావచ్చు లేదంటే వీటి శరీరానికి సంబంధించి ఆ నొప్పులు ఏవైతే ఉంటాయో ఆ నొప్పులు పోయేందుకు స్కిన్ గట్టిపడేందుకు కూడా సైంటిఫిక్గా కొంతమంది దీని మీద ఎన్నో పరిశోధనలు చేశారు అనేక సంవత్సరాలుగా కూడా ఈ పోతలకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహిస్తూ ఉంటారు ఈ శ్రద్ధ వహించే క్రమంలో భాగంగా ప్రతి కోడికి కూడా కొన్ని ఆకులు ఏదో వనమూలికలుగా చెప్తూ ఉంటారు ఆకులు ఏంటనేది కూడా వాళ్ళతోనే మాట్లాడే ప్రయత్నించేద్దాం ఈ ఆకులతో బాగా మరిగించిన నీటితో వాటికి స్నానాలు చేయించడం స్నానాలు చేయించిన తర్వాత మొత్తం బాడీ అంతా కూడా వాటికి టెంపరేచర్ సర్టన్ టెంపరేచర్ మెయింటైన్ చేస్తూ ఆ టెంపరేచర్లో వాటికి స్నానాలు చేయించిన తర్వాత మళ్ళీ దాన్ని పూర్తిగా మొత్తం బాడీ అంతా కూడా కూల్ అయిన తర్వాత వాళ్ళకి వాటికి ఆహారం అందిస్తుంటారు ఆహారం కూడా చాలా స్పెషల్గా ఉంటుంది ప్రత్యేకమైన ఆహార పదార్థాలు అందిస్తూ ఉంటారు మటన్ కూడా పెడుతూ ఉంటారు అది ఎటువంటి ఆహారం పెడుతూ ఉంటారో కూడా మనం ఇప్పుడు తెలుసుకుంది మనం ముందుగా మాట్లాడుకున్నట్టు చాలా కీలకమైన ఘట్టం ఈ కోడి పెంపకాల్లో పందాలకు వినియోగించేటువంటి కోడి పెంపకాల్లో ఆహారంతో పాటు నీళ్ల పోతుంది ఇది చాలా కీలకమైన ఘట్టం ప్రస్తుతం ఈ ఫామ్ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో మధు గారు మనతో ఉన్నారు మధు గారు ఏంటి ఈ స్నానాలకు సంబంధించి చాలా కీలకంగా చాలా జాగ్రత్తగా చంటిబిడ్డలను చూసినట్టు చూసుకుంటూ ఉంటారు కదా అసలు ఎందుకు నిర్వహిస్తారు ఈ స్నానాలు చేయడం నీళ్ళపోతలు అనేది ఎందుకు చేస్తారు ఇప్పుడు రెండు నెలల ముందు నుంచి మేక మాంసం ఈ జీడిపప్పు బాదం పప్పు ఇవన్నీ మేపుతున్నాం వాడటం ఇవన్నీ కొంచెం తినేసి కోడి కొంచెం అదంగా కొంచెం బలం బాగా ఎక్కిద్దాం ఇవన్నీ కరిగి కొంచెం లాగి బాగా దెబ్బాలంటే నీళ్ళపోత కంపల్సరీ పోయాలి ఇరవై రోజులకు ఒకసారి పోత రెండు పోతలు ఉండే పోతాం ఆ పోత పోతా వల్ల కూడిపి ఫ్రీగా ఉండి బాగా దెబ్బలండి అంటే పౌష్టికాహారం తినడం వల్ల బాగా బలంగా స్లో అవుతుంది స్లో అవుతుంది అందానికి నీలపోత మనం పోస్తాలో కూడిపోయి తేలిగా తేలిగ్గా దాని దానివల్ల ఫైటింగ్ మనకు బాగుంటుంది ఈ ఆహారం పెట్టడం సంవత్సరం పెడతారా కానీ కట్టికారులు వేసి తాళ్ళు వేసి కోళ్ళు దశమిగా కానీ ఎన్ని పెట్టుకుంటూ వస్తాం ఎన్ని టైమ్స్ పెడతారు ఉదయం మధ్యాహ్నం సాయంత్రం ఉదయం కొంచెం మాములు కైమాండి ఏ నాలుగు బాదం పిక్కలు ఇంకా ఏమైనా వేసి ఉంటే ఉదయం వేస్తామండి తొమ్మిది గంటలు అది అండి సాయంత్రం మూడు గంటలు మేత పెడతాం ఏ మేత పెడతారండి గంటలు సోళ్ళు దాని మామూలు రెగ్యులర్ గా పెట్ట మాములు పెట్టి మేత ఉదయం మాత్రం ఇది పెడతాం మేక మాంసం కొంచెం నాలుగు పిక్కలు ఇవన్నీ వేసి పెడతాం జనరల్ గా కోళ్ళకి మటన్ పెడతానంటున్నారు మీరు అవునండి దేనికి ఎందుకు పెడతారు అలాగే అది బలం రానాకండి ఒక దెబ్బ తగిలినా కొంచెం తట్టుకుని కొట్టి సిత్ వద్దని మేమోసే పెడతా ఈ నీళ్ళ పోతలకు సంబంధించి ఆకులు ఏవో పెడతా ఉంటారు ఎందుకని ఆకులు ఏవో ఏమేమి ఆకులు దాంట్లో కలుపుతారు కొంకుడాకండి వాయిలాకు ఎదురాకు వేపాకు ఇంకోటి ఇంకా ఉన్నవాళ్ళు చాలా వేస్తారు కానీ నేనైతే అండి ఈ ఐదు రకాలు వేస్తాను కొంచెం పసుపు కొంచెం ఉప్పు కూడా వేస్తాము ఇవన్నీ వేసి నీళ్ళు మరగబెట్టడం వల్ల ఆకుల నుంచి కషాయం ఆ నీటిలో దిగండి ఆ వాటర్ మన కోడికి నీళ్ళపోత నేను ఒంటికి పడుతుంది కోళ్ళు లేకపోవడదండి లాక్కుని దాని కోళ్ళు ఏ చెడు లేకుండా కొంచెం బయటకు వదిలేసి ఫ్రీగా ఉంటుంది కూడ స్కిన్ ఏమన్నా హార్డ్ అవ్వడం హార్డ్ అవుతుంటే అవి అండి కొంచెం గట్టిగా వేడిగా పోసేస్తే అయిపోద్ది మన లైట్ గా మనం పోసుకుంటే అంటే ఇప్పుడు ఏమన్నా ఇప్పుడు సపోజ్ దెబ్బలాడే సమయంలో ఏదైనా దెబ్బ తగిలినా ఈ నీళ్ళ పోతల వల్ల ఏమన్నా ప్రయోజనం ఉంటుందా ఉంటుందండి మళ్ళీ అది నీళ్ళు పోసి గట్టి గట్టిపడదండి మొగ్గులో ఉంటుంది దెబ్బ తగిలి చిన్న దెబ్బ తగలన కాదు దెబ్బ తగిలి తట్టుకుని కొడదండి కూడదు ఎన్ని సంవత్సరాల నుండి ఇది చేస్తున్నారు నేను కోల్డ్ పెంచిది అయితే అండి చిన్న నుంచి పెంచాను సరదాగా అలా పెంచాను అండి బాగా అయితే పది ఏళ్ళు పట్టి నుంచి కొంచెం పెద్దగా చేస్తున్నారు ఎన్ని ఉంటాయండి మన దగ్గర నా దగ్గర మూడు వందలు ఉంటాయి మూడు వందలు అంటే ప్రస్తుతం మీ ఒక్కరివేనా ఇక్కడ ఉండేది బయట నుంచి కూడా ఏమన్నా ఇక్కడ తీసుకొచ్చి మీరు దీని మీద ట్రీట్మెంట్గా ఈ స్పెషల్ కేర్ తీసుకుంటూ ఉంటాం పందానికండి అయితే మొత్తం మేము ఆరుగురు ఉన్నాం సార్ మా చిన్నప్పుడు ఆరుగురు ఆరు కూడా నీరు అలాగే నిరుడు బాగా కొట్టే ఈ సంవత్సరం మేము ఆరుగురు అండి ఓకే ఎన్ని ఎన్ని కోళ్ళు పందాలు పొడిచాయిన సంవత్సరం మీరు రండి మొత్తం మీద రోజుకి పద్దెనిమిది పందాలు చెప్పి ఇష్టమండి వారోగా మాకు వాళ్ళ మీద తొమ్మిది పందలు మాకు ఎక్స్ట్రా వచ్చాయి పద్దెనిమిదికి ఇంకో అరవై పందలు మూడు మీద అరవై పందలుగా మాకు వాళ్ళ మీద తొమ్మిది మాకు ఎక్స్ట్రా వచ్చాయి అంటే మీరే విన్నింగ్ లో ఉన్నారు మేమే ఉన్నారు అంటే ఇప్పుడు ఈ కోళ్ళకి సంబంధించి ఈ సంవత్సరం కోడి పందెం అనుకోండి దాన్ని విన్నర్ గా తీసుకుంటారు ఆ బ్రీడ్ తయారు చేయాలని ఒక ఆలోచన ఉంటుంది ఉంటుంది అలాగే ఎన్ని బ్రీడ్స్ మన దగ్గర విన్నింగ్ కోళ్ళకి సంబంధించి ఎన్ని బ్రీడ్స్ ఉన్నాయి ఉన్నాయండి కొట్టి ఉన్నాయండి కానీ నేను ఉంచనా బయటకి అవన్న బ్రీడర్ అడిగితే అమ్మేస్తారు అమ్మేస్తారు బ్రీడర్ నాకు బాగా నచ్చింది రోడ్డు ఉంచుకుని బయట అన్ని ఉంచు కదండి అంటే మన సైడ్ మన ఆంధ్రాకి వచ్చేసరికి ఎక్కువ బొబ్బిలి భీమవరం ఈ రెండు ప్రాంతాల్లో కోడి బ్రీడ్ కి బాగా వాల్యూ ఉంటది లక్షల్లో ఉంటాయి దాని కరీర్ కూడా అవును అయితే ఈ మధ్యన బ్రెజిలియన్ బ్రీడ్ ఒకటి పెరు ఒకటి బాగా ఫేమస్ అవుతున్నాయి అవునండి వాటికి మన సైడ్ బ్రీడ్ కింద వ్యత్యాసం ఉంటుంది అంటే పెరుగు కొంచెం స్పీడ్గా గా వేసేద్దండి స్పీడ్ స్పీడ్గా గా కాకపోతే ఆ పెరుగు కోడిని మనం తెచ్చుకుని మన ఇండియన్ పేర్లకు వేసుకోవాలి క్రాస్ చేయించుకోవాలండి ఆ క్రాస్ లో రెండు మూడు క్రాస్లు అయితే అప్పుడు మన కోళ్ళు అయ్యి క్రాస్ అయితే బాగా దెబ్బతాయి అంటే ఒరిజినల్ పెరుగులు అయితే మనకైతే దెబ్బలు కలిపి మంచి పేర్లు కలుపుకుంటే ఉపయోగపడతాయండి అలాగని పెరుగు చెడ్డదని ఎంటలేదండి పెరుగు కూడా మంచిదే అది తెచ్చుకుని మన ఇండియన్ పేట కలుపుకోవాలండి కలుపుకుంటే కోడి నుంచి బాగా అంటే ఇండియన్ బ్రీడ్ కి ఇక్కడ వాతావరణానికి పెరుగు నుంచి వచ్చిన దానికి ఆ వాతావరణానికి సెట్ సెట్ మన ఇండియా తట్టుకుంటదండి అది సున్నితంగా ఉంటుంది కోడి నుంచి తట్టుకోదండి మీ పందెం మీ బరిలో ఇక్కడ ఉన్నటువంటి మకాంలో బయట ప్రాంతాలకంటే అంటే భీమవరం కానీ బొబ్బిలి కానీ లేకపోతే ఎక్కువగా పందాలు మన గోదావరి జిల్లాలో జరుగుతూ ఉంటాయి ఎవరికైనా ఇచ్చారా అక్కడ ఏమైనా పందాలు కొట్టినట్టు ఏమన్నా రికార్డ్ ఏమన్నా ఉందా ముందు సంవత్సరం ముందు ఇప్పుడు ముందు సంవత్సరం కానీ ఇప్పుడు కానీ ఇస్తామండి ఇస్తే మన చెప్తారండి మనం ఎంత మంచి మంచిగా కోడిపోయినా పెద్దవాళ్ళకి అమ్మతేడిపు పందెం కొట్టిందని మా డెవలప్ బయటకు చెప్పరు చెప్పరు చెప్పరండి చిన్న చిన్న వాళ్ళకి వాళ్ళు చెప్తారండి ఓకే ఒక కోడి మీరు జనరల్గా పెట్ట నుంచి గుడ్లు పొదిగించిన తర్వాత ఎన్ని రోజులకి ఇది పుంజు మనకి పందాలకి పనిచేస్తుంది అనేది ఎన్ని రోజులకి మీకు అర్థం పందానికంటే పది నెల పట్టాలకి గోబులు వేస్తామండి వేసాక అది బాగా దెబ్బ అర్థం బట్ట బా దెబ్బడుతుంది ఇది పక్కగా మన పందానికి పనికొస్తుంది అది మనం పక్కన వేసుకుంటాం ఇంకోటి టైంని బట్టి భోగి రోజు సంక్రాంతి కనుమ మూడు రోజులు మూడు రోజులు రోజులు సమయాన్ని బట్టి కూడా డిసైడ్ అవుతాయి ఒక ఒక రంగు సమయంలో దాని లాజిక్ అసలు లాజిక్ అంటే రంగు పరంగా నాకు అంత మామూలుగా రంగు పరంగా నేను చూడండి పందిని పొడిసే కానీ బదిలేక చూసుకుడుతానండి రంగు లేకపోతే కోడిపుంజి పని చేయదు అంటారండి రంగు ఉండాలండి కోడి పుంజు దెబ్బడాలి మేము కోడి పుంజు దెబ్బడపడి మనం చేసేది ఏమి ఉంటుంది రంగు ఉండాలి తనాలండి రంగు ఉండాలా ఈ రెండు లేకపోతే ఏది లేకపోయినా పని చేయదండి కత్తు ఉండాలా గానీ మూడు పరపెట్టుకుండాలండి దెబ్బలాడకన్నా పందు తప్పండి రొంగు ఉంటే పొడితేనే తప్పండి అది చాలా మంది చెప్తారు కానీ నేను నమ్మిన సిద్ధాంతం అదే అండి రొంగు ఉంటే పొడి మాట తప్పండి రొంగు ఉండాల కోడిపుల్సరీ దెబ్బాలి కత్తు ఉండాలి నేను చెప్పి సిద్ధాంతం ఇప్పుడు పుంజు ఓకే దానికి సంబంధించి పెట్ట కూడా మంచి బ్రీడ్ గల పెట్టాలి దాన్ని మీరు ఏదైనా పెట్టండి పెట్ట కొంచెం బాడీ షేప్ దాని రెక్కలో కాళ్ళు కొంచెం సన్నగా ఉండి మొఖం సన్నగా ఉండి బాడీ పెట్టుకుంటే మనకు పెద్ద మంచిదండి పెద్ద కంపల్సరీ ముఖం సన్నగోలుగా ఉండాలండి పెద్ద ఇంత బాడీ ఉండి అంత మొఖం ఉంటే సుఖం లేదు పెద్ద సన్నగోలుగా ఉండండి మొఖం బాగుండి కాళ్ళు రెక్కలు అన్ని పెట్టుకుంటే మనకి బీడింగ్ ఉపయోగపడుతుంది ఈ సంవత్సరం కూడా అరవై కూడా అరవై మూడే ఉన్నాయి సంవత్సరాలు ఇవి కాకుండా మీ దగ్గర ఇంకా చాలా ఉన్నాయి కదా మూడు వందల పైన ఉంటాయి ఇవి ఎవరి బయట నుంచి వచ్చి మాకు పందెం బయట ఎంత ఉంటుంది సుమారుగా పుంజు పాతి వేలు ముప్పై వేలు యాభై వేలు వారు మేము అయితే లెక్కేసింది పాతికేళ్ళు లెక్కేసుకుంటాం పాతికేలు ఇరవై లెక్కేసుకుంటాం వారాలు మినిమం ఏదైనా సరే ఏదైనా ఇప్పుడు యాభై వేలుకి అమ్ముతాం అన్ని అమ్మలేదు అలాగా యాభై వేలకు ఒక ఐదు ఆరు అమ్ముతాయి పాతికేలు అలాగే అంతేగాని ఇది యాభై వేలు అని కనపడే చెప్పలేమండి అండి వరుపు దేని రేటు దానికి ఉంటుంది యాభై వేలు ఉంటుంది పాతిక వేలు ఉంటుంది ముప్పై వేలు ఉంటుంది లక్ష రూపాయలు ఉంటుంది ఏంటిది లేదు దానికి లాస్ట్ ఇయర్ పందెం కొట్టిన పుంజుని ఈ సంవత్సరం కూడా మళ్ళీ బరిలోకి దించుతారా లేదా దాని బ్రేడర్స్ ని దించుతారా మీరు బ్రేడర్స్ వేస్తాం కానీ లాస్ట్ ఇయర్ కొట్టిన కూడా ఈ సంవత్సరం ఉన్నాయండి ఒక నాలుగు ఐదు కోళ్ళు ఉన్నాయి పందానికి ఉంచే ఉన్నాయి మళ్ళీ వాటిని మళ్ళీ బరిలోకి దింపుతారు ఉన్నాయి ఉన్నాయి ఓవరాల్ గా మీరు ఈ ఫుడ్ కి గానీ లేదంటే ఈ మెయింటెనెన్స్ కి గానీ ఒక పుంజుకి సంవత్సరం అంతా మీరు పెంచాలి దీన్ని ఎంత ఖర్చు అవుతుందండి సుమారుగా సంవత్సరం అంత ఐడియా లేదండి మరి ఏమన్నా ఇప్పుడు పండగ తయారుదాకా అడుగుతారు మీరు మామూలుగా మీకు ఈ దసరా నుంచి ఈ నెల దసరా నుంచి పండగకి మన బరిలో కత్తి కట్టి దాకా ఏదో వచ్చి పదివేల రూపాయలు పక్కాగా అవుతుంది ఖచ్చితంగా అయిపోయి పదివేలు అయిపోద్ది ఇంకా మీకు అది అమ్ముడు అయితేనే మీకు దాని మీద ఏదన్నా సాధారణంగా దీన్ని లాభ నష్టాలతో ఎవరు చూడరు జనరల్ గా ఏంటంటే సరదా ఇది సరదా గోదావరి జిల్లాలో ఇదంటే ఒక సరదా ఓకే అంటే మీరు ఈ సంవత్సరం ఎక్కడెక్కడ మీరు పందాలు వేసుకునే అవకాశం ఉంటుంది అంటే మీ ప్రాంతంలోనైనా బయటకు కూడా వెళ్ళే రోజు పద్దెనిమిది అండి ఇటు ఏమన్నా అంటే జనరల్ గా ఈ గాలి సోకడం లేకపోతే ఏదన్నా వైరస్ రావడం ఇలాంటివి ఏమైనా ఉంటాయా ఈ ఉంటాయి దానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు మనం ఏమన్నా బయటలో వచ్చినప్పుడు ఫార్మల్ చేస్తాం బ్లీచింగ్ కొడతాం ఇవన్నీ చేస్తామండి ఇవన్నీ కంపల్సరీ చేయాలండి శుభ్రంగా ఉంచుకోవాలి ఉంచుకోవాలండి ఇప్పుడు ఇది ఉంది కదండి ఇది బ్రీడ్ ఏంటి ఎంత ఉంటుంది అండి దీని కాస్ట్ సుమారుగా దీని కాస్ట్ మనం బయటకు వెళ్తే మూడు లక్షల పైన చేద్దండి ఓ మూడు లక్షలు పైన చేద్దండి బయట కూడా అడిగారండి నేను అమ్మ దీన్ని కొడుకు మీ మీ సొంతాన్ని సొంతంగా ఉంచుకున్నా మన సొంతంగా పుట్టిందని పిల్ల మీ దగ్గర దగ్గర పుట్టిందండి దీని తర్వాత ఏమన్నా బ్రీడ్స్ చేయించారా దీని ద్వారా ఏమన్నా అవ్వండి దీని పిల్ల అది ఓకే దీన్ని కొడుకు కొడుకండి దీని కొడుకు దాని కొడుకు జిమించికి అది కూడా అదే రేటు ఉంటుందేమో అది అంత రేటు తక్కువ అంటే ఇది ఆల్రెడీ గతంలో పందే కొడిచింది పడలేదు సార్ పందం పడలేదు అంతగా తయారు చేయండి పందం పడలేదు బాగా మంచిది మనం బ్రీడ్ చేసుకుంటాం బట్టి కానీ దీనికి బ్రీడ్కి ఆల్రెడీ అంత కాస్ట్ ఫిక్స్ ఉంటుంది అంటే ఖచ్చితంగా బరిలోకి దిగితే కొడుతుంది అని ఒక నమ్మకం నమ్మకం మామూలుగా కోడి పుంజి మంచిదండి దెబ్బతుంది పెట్టలమే వేసుకుని రెండేళ్ళు పట్టి పెట్టల మీ వేస్తాం ఎన్ని పుంజులు తయారైన దీని ద్వారా దీని ఉంటాయి ఒక పాతకర ఉంటాయి పది సంవత్సరం అయితే మనకు దెబ్బల ఉంటాయి ఒక పది కోళ్ళ దాకా ఉంటుంది ఈ ఎన్ని ఉంటాయి సార్ మొత్తం అసలు టోటల్ గా ఎన్ని రకాల కాకి అంటారు కొక్కిరాయ అంటారు సవలా అంటారు దీని పట్టు తానిదే అంతే దేని రొంగు దానికే అండి ఇప్పుడు కాకి మంచిది అని చెప్పడానికి ఉండదు దేనికి అదే మంచిది ఓకే మధు గారు చాలా థ్యాంక్ యూ వెరీ మచ్ అండి మీ సంక్రాంతి బరిలో మీరు విన్నర్గా ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం రైట్ మధు గారు చెప్పిన విషయాలన్నీ కూడా మీకు అర్థమయ్యే ఉంటాయని అనుకుంటున్నాను ఎందుకంటే ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో ప్ర ప్రధానంగా ఈ కోళ్ళు సీజన్ వచ్చేసరికి అంటే సంక్రాంతి సీజన్ వచ్చేసరికి వేలాదిగా కోళ్ళు ఇక్కడ తయారు చేస్తూ ఉంటారు దీన్ని ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని వాటికి తినే ఆహారం కావచ్చు లేదంటే వీటికి సంబంధించినటువంటి ఈ స్నానాల వ్యవహారం కావచ్చు చాలా కీలకంగా ఉంటుంది చాలా కీలకమైన ఘట్టంగా కూడా దీన్ని చెప్పుకోవచ్చు మనం ఎందుకంటే దీన్ని ఒక వ్యాపకంగా ఒక సరదాగా ఇక్కడ వీళ్ళంతా నిర్వహిస్తూ ఉంటారు ప్రతి కోడికి కూడా సుమారుగా పదివేల నుంచి పదిహేను పదిహేను వేల రూపాయల ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది వీటి ఆహారానికి సంబంధించి ప్రధానంగా చూసుకుంటే ఖైమా అనేది వీళ్ళు అంటే మటన్ ఖైమా పెడుతూ ఉంటారు అలాగే కోడి గుడ్లు కూడా పెడుతూ ఉంటారు దీంతోపాటు డ్రై ఫ్రూట్స్ వీటికి విందు ఏర్పాటు చేస్తూ ఉంటారు ప్రతిరోజు కూడా ఈ మూడు నెలల పాటు అంటే దసరా నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు సంక్రాంతి భోగి సంక్రాంతి కనుమ మూడు రోజుల పాటు ఇక్కడ పందాలు నిర్వహించేందుకు పెద్ద ఎత్తున ఈ కోడి పందాలని నిర్వహించేందుకు ఇక్కడ నిర్వాహకులైతే కోళ్లను తయారు చేస్తుంటారు వీరు ఇక్కడ పందాలు నిర్వహించుకునేందుకు వీళ్ళ సొంతంగా నిర్వహించుకునేందుకు ఈ కోడి పుంజలను పెంచడమే కాకుండా ఎవరన్నా ఆసక్తి ఉండి పందాలను పందాల్లో పాల్గొవాలని బయట ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకు కూడా ఇక్కడ కోళ్ళ విక్రయాలు చేస్తూ ఉంటారు